రాత్రి అయినా పగలు అయినా ప్రతీ క్షణం మీ ఆలోచనలు విశ్వంలో ప్రతిధ్వనిస్తాయి. మీరు ఏమి ఆలోచిస్తే విశ్వం దాన్ని వింటుంది, నెమ్మదిగా దాన్ని మీ వాస్తవంగా మారుస్తుంది. ఇదే సత్యం, ఇదే నియమం. ఈ రోజు నుండి మీరు ఏమి ఆలోచిస్తే విశ్వం అదే చేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ప్రతి వ్యక్తి ఒక శక్తి మూలం. మీ శరీరం భౌతికం, కాని మీ మనసు శక్తి. ఈ శక్తి నిరంతరం కంపనాలను సృష్టిస్తుంది. ఈ కంపనాలే మీ ఆలోచనలు. ప్రతి ఆలోచన ఒక ఫ్రీక్వెన్సీని రూపొందిస్తుంది. అది విశ్వానికి చేరుతుంది. విశ్వం ఒక అద్దం లాంటిది. మీరు ఏది పంపితే అదే తిరిగి వస్తుంది. మీరు నేను విజయవంతుడిని అంటే విశ్వం విజయ ఫ్రీక్వెన్సీని పెంచుతుంది. నాకు ఏమీ లేదు అంటే విశ్వం ఆ లోటును పెద్దది చేస్తుంది. గుర్తుంచుకోండి, విశ్వం మాటలను వినదు, కేవలం కంపనాలను వింటుంది. ఈ కంపనాలు మీ భావోద్వేగాల నుండి వస్తాయి. కాబట్టి మీ జీవితాన్ని మార్చాలంటే ముందు మీ ఆలోచనలను మార్చండి. ఎందుకంటే ఆలోచనలే అదృష్టం యొక్క మూలం. మీరు ఎలాంటి ఆలోచనలను పట్టుకుంటే మీ జీవితం అలాంటిదే అవుతుంది. సమృద్ధిపై దృష్టి పెడితే సమృద్ధి పెరుగుతుంది. భయంపై దృష్టి పెడితే భయమే పెద్దదవుతుంది. ఉదయం లేచినప్పుడు ఈరోజు కష్టంగా ఉంటుంది అని ఆలోచిస్తే మీ ఫ్రీక్వెన్సీ ఆ దిశలో సెట్ అవుతుంది. రోజంతా కష్టాలతో నిండినట్లు అనిపిస్తుంది. కాని ఈరోజు విశ్వం నాతో ఉంది, కొత్త అవకాశాలు వస్తాయి అని చెబితే మీ రోజు సానుకూలంగా మారుతుంది. ఇదే ఆలోచనల శక్తి, విశ్వ సంబంధం యొక్క శక్తి. విశ్వం నిజంగా అన్నీ వింటుందా? ఇది కేవలం ఊహ అని చాలామంది అడుగుతారు. విశ్వం శక్తి. శక్తి ఎప్పుడూ నాశనం కాదు, కేవలం రూపం మారుతుంది. మీ ఆలోచనలు, భావోద్వేగాలు శక్తి. ఆ శక్తి బయటకు వ్యాపిస్తుంది. విశ్వం దాన్ని పట్టుకుని అవకాశాలు, పరిస్థితులు, వ్యక్తుల రూపంలో తిరిగి ఇస్తుంది. ఆలోచించడం అంటే కేవలం మనసులో మాటలు చెప్పడం కాదు, ఆ భావోద్వేగాన్ని అనుభవించడం. నేను ధనవంతుడిని అని చెప్పి లోపల లోటును అనుభవిస్తే విశ్వం ఆ లోటును పట్టుకుంటుంది. కాని నాకు సమృద్ధి ఉంది అని చెప్పి కృతజ్ఞతను అనుభవిస్తే విశ్వం సమృద్ధిని ఇస్తుంది. అందుకే సానుకూల ప్రకటనలను భావోద్వేగాలతో అనుభవించడం ముఖ్యం. ఈ రోజు నుండి ఏం చేయాలి? మొదటి నియమం ఆలోచనల నియంత్రణ. రోజంతా ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో గమనించండి. భయం, కోపం, చింత ఆలోచిస్తున్నారా, లేక కృతజ్ఞత, విజయం, శాంతి? మీ దృష్టి ఎక్కడికి వెళితే శక్తి అక్కడికి వెళుతుంది. విశ్వం దాన్నే తిరిగి ఇస్తుంది. రెండవ నియమం దృశ్యమానత. ఊహించడం ఆట కాదు, భవిష్యత్తు రూపకల్పన. మీరు కోరుకున్న దృశ్యాన్ని మనసులో సృష్టిస్తే ఉపచేతన మనసు దాన్ని వాస్తవంగా భావిస్తుంది. ఆ సిగ్నల్ విశ్వానికి వెళుతుంది. విశ్వం అవకాశాలను, వ్యక్తులను, సంఘటనలను జోడిస్తుంది. మూడవ నియమం కృతజ్ఞత. కృతజ్ఞత విశ్వం యొక్క భాష.
ధన్యవాదాలు అని చెప్పినప్పుడు విశ్వం స్పందిస్తుంది, మరింత ధన్యవాదాలు చెప్పే కారణాలను ఇస్తుంది. ప్రతిరోజు కృతజ్ఞతతో జీవిస్తే సమృద్ధి వస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు ఆలోచనలు శక్తివంతమైనవి. చేతన మనసు మందగిస్తుంది, ఉపచేతన మనసు తెరిచి ఉంటుంది. భయం, చింత ఆలోచిస్తే ఉపచేతన మనసు దాన్ని పట్టుకుంటుంది, విశ్వం దాన్ని వాస్తవంగా మారుస్తుంది. కాని సానుకూల ప్రకటనలు చెప్పి విశ్వం నాతో ఉంది అని అనుభవిస్తే ఆ కంపనం రాత్రంతా పనిచేస్తుంది. ఉదయం కొత్త శక్తి, అవకాశాలు వస్తాయి. విశ్వం ఎప్పుడూ అవును అంటుంది మీ భావోద్వేగాలకు, కంపనాలకు. నాకు సమయం లేదు అంటే విశ్వం సరే సమయం లేదు అంటుంది. నేను అదృష్టవంతుడిని అంటే సరే నేను అదృష్టవంతుడివి అంటుంది. మీరు ఏమి ఆలోచిస్తే విశ్వం అదే చేస్తుంది. రెండు దారులు: భయం, చింత ఆలోచించి దాన్ని ఆకర్షించడం లేదా విశ్వాసం, కృతజ్ఞతతో సమృద్ధిని ఆకర్షించడం. ఎంపిక మీదే. విశ్వం వెంటనే స్పందించదు, సమయం తీసుకుంటుంది. మీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. అసహనం చూపితే కంపనం మారుతుంది, సాకారం నెమ్మదిస్తుంది. విశ్వాసం కొనసాగిస్తే విశ్వం మీ కోరికను నెరవేరుస్తుంది. విశ్వం విత్తన సిస్టం లాంటిది. బీజం నాటండి, నీళ్లు పోయండి, ఓపిక పట్టండి, పంట కొయ్యండి. ఈరోజు ఆలోచించినది రేపు మీ వాస్తవం. నియమం స్పష్టం: ఆలోచనలపై దృష్టి పెట్టండి. ప్రతి ఆలోచనకు సానుకూల దిశ ఇవ్వండి. భావోద్వేగాలను కృతజ్ఞతతో నింపండి. దృశ్యమానతను స్పష్టం, లోతైనదిగా చేయండి. విశ్వం మీ ఆదేశం కోసం ఎదురుచూస్తోంది. మీ ఆలోచనలు రూపుదిద్దుకుంటాయి. ఆలోచనలు మనసులో జరగవు, మీ హృదయం, మనసు, ఆత్మ నుండి వస్తాయి. ఈ మూడూ కలిసి ఒక తరంగాన్ని పంపుతాయి. విశ్వం దాన్ని పట్టుకుని మీ వాస్తవాన్ని సృష్టిస్తుంది. కాబట్టి కేవలం మీరు కోరుకున్నది ఆలోచించండి, కోరనిది ఎప్పటికీ ఆలోచించవద్దు. ఇదే ఆధ్యాత్మిక విజయం, సాకారం నియమం. కేవలం ఆలోచించడం సరిపోదు. ఆలోచనలు, కంపనాలు దిశను చూపిస్తాయి. కాని చిన్న చిన్న చర్యలు మీ ఊహను వాస్తవంగా మారుస్తాయి. ప్రతిరోజూ చిన్న అడుగులు వేయండి. ఆలోచనలు, చర్యలు ఒకే దిశలో ఉంచండి. విశ్వాసంతో పనిచేస్తే విశ్వం దారులు తెరుస్తుంది. నేను అన్నీ ప్రయత్నించాను, ఏమీ జరగలేదు అని కొందరంటారు. విశ్వం వెంటనే స్పందించదు. మీరు స్థిరంగా ప్రయత్నించాలి. ఓపిక మీ కంపనాన్ని బలోపేతం చేస్తుంది. ఉదయం లేచి సానుకూలంగా ఆలోచిస్తే ప్రపంచం మారడం మొదలవుతుంది. చిన్న అవకాశాలు, సహాయం చేసే వ్యక్తులు, సానుకూల సంఘటనలు వస్తాయి. కాని భయం, చింతతో లేస్తే అవే పెరుగుతాయి. విశ్వం మీ కంపనాన్ని గుర్తిస్తుంది. మీ ఆంతరిక స్థితిని నియంత్రించండి. మనసు, హృదయాన్ని సానుకూలంగా ఉంచండి. ఉపచేతన మనసు మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. ప్రతి రాత్రి మీ రోజును సమీక్షించండి. ఏమి బాగా చేశారు? దేనికి కృతజ్ఞులు? సరైన కంపనాలు పంపారా?
రాత్రి కృతజ్ఞతతో నిద్రపోతే ఉపచేతన మనసు దాన్ని పట్టుకుంటుంది. ఉదయం కొత్త శక్తితో రోజు మొదలవుతుంది. స్థిరత్వంతో ఉంటే చిన్న మార్పులు పెద్ద విజయాలు అవుతాయి. విశ్వం మీ సానుకూల ఆలోచనలకు మద్దతు ఇస్తుంది. సాకారం సమయం తీసుకుంటుంది. విశ్వాసం, ఓపిక ఉంటే ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపలేదు. ప్రతి ఉదయం చెప్పండి, నేను సానుకూల శక్తిని పంపుతున్నాను. ఈ చిన్న అలవాట్లు పెద్ద మార్పులను తెస్తాయి. మీ హృదయం, మనసు, ఆత్మ కలిసి ఒక శక్తిని సృష్టిస్తాయి. ఈ శక్తి విశ్వానికి సిగ్నల్ పంపుతుంది. విశ్వం దాన్ని పట్టుకుని మీ వాస్తవాన్ని రూపొందిస్తుంది. కాబట్టి ప్రతి ఆలోచనలో సానుకూలత, ప్రతి భావోద్వేగంలో కృతజ్ఞత, ప్రతి చర్యలో విశ్వాసం, కృషి ఉండాలి. విశ్వం ఎప్పుడూ అలసిపోదు, ఎల్లప్పుడూ పనిచేస్తుంది, స్పందిస్తుంది. దాని భాషను అర్థం చేసుకుని సరైన కంపనాలను పంపండి. మీరు ఆలోచించేది, అనుభవించేది, చేసేది మీ జీవిత వాస్తవాన్ని రూపొందిస్తుంది. నీరసానికి అవకాశమివ్వకండి. చిన్న భయాలు, సందేహాలు మీ కంపనాన్ని బలహీనపరుస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం ఆలోచనలపై దృష్టి పెట్టండి. సానుకూల అలవాట్లను అలవర్చుకోండి. దృశ్యమానత, కృతజ్ఞత, ఉపచేతన మనసును స్వచ్ఛంగా ఉంచండి. ఈ అలవాట్లు రూఢిగా మారినప్పుడు విశ్వం అవకాశాలు, వ్యక్తులు, పరిస్థితులను తెస్తుంది. మీ జీవితంలో సానుకూల మార్పులను అనుభవిస్తారు. ఇదే నిజమైన ఆధ్యాత్మిక విజయం, సాకారం యొక్క శక్తి. ప్రతి ఉదయం సానుకూలంగా ఆలోచించండి, రాత్రి కృతజ్ఞతతో నిద్రపోండి, రోజంతా దృశ్యమానతతో జీవించండి. చిన్న అలవాట్లు మీ జీవితాన్ని మారుస్తాయి. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. సరైన సిగ్నల్ పంపండి. మీ వాస్తవం మారటం చూడండి. విజయవంతులైన వ్యక్తులు కేవలం ఆలోచించరు, అనుభవిస్తారు. వారి భావోద్వేగాలను కంపనాలుగా మారుస్తారు. విశ్వం ఆ కంపనాలను వెంటనే అర్థం చేసుకుంటుంది. ఉదయం లేచి నా జీవితం అద్భుతం, నేను సంతోషంగా ఉంటాను అని అనుభవించండి. దృశ్యమానతలో ప్రతి వివరాన్ని అనుభవించండి. రంగులు, ఆకృతులు, శబ్దాలు, వాసనలు. ఇది ఉపచేతన మనసుకు వాస్తవంగా అనిపిస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు కృతజ్ఞత, ప్రేమ, శాంతిపై దృష్టి పెట్టండి. ఈ కంపనాలు వేగంగా పనిచేస్తాయి. విశ్వం మీ న్యాయాధికారి కాదు, కేవలం మీ కంపనాలకు స్పందిస్తుంది. భయం, సందేహం పంపితే అదే తిరిగి వస్తుంది. ప్రేమ, కృతజ్ఞత, ఆత్మవిశ్వాసం పంపితే అవే వస్తాయి. సానుకూల రొటీన్లను అలవర్చుకోండి. ఉదయం ప్రకటనలు, దృశ్యమానత, కృతజ్ఞత జర్నల్, సానుకూల వాతావరణం. ఇవి మీ కంపనాలను శక్తివంతం చేస్తాయి. చిన్న సంఘటనలు పెద్ద సహాయాలవుతాయి. అవకాశాలు సహజంగా వస్తాయి. మీ మనస్తత్వం సానుకూలంగా మారుతుంది. విశ్వం ప్రతీక్షణం మీ కంపనాలను గమనిస్తుంది. అవే మీకు లభించేది నిర్ణయిస్తాయి. ప్రతి ఆలోచన సానుకూలంగా, ప్రతి భావోద్వేగం కృతజ్ఞతతో, ప్రతి చర్య విశ్వాసంతో ఉండాలి. విశ్వం యొక్క స్పందన హామీ. ఈ రోజు నుండి సానుకూల శక్తిని పంపండి. దృశ్యమానత, కృతజ్ఞతను అలవాటుగా చేసుకోండి. విశ్వం మీ జీవితాన్ని రూపాంతరం చేస్తుంది.